నిజంగానే అందరూ బాగా టెన్షన్లో ఉంటారు. సో అందుకని నా ఆరోగ్యం బాగాలేకపోయినా కూడా మీకు ధైర్యం చెప్దామని వచ్చాను. దయచేసి ఎవరు కూడా మాకు ఇన్ని మార్కులు వచ్చాయి సార్, ఈ జిల్లా కట్ ఆఫ్ చెప్పండి సార్ అని చెప్పొద్దండి. ఎందుకంటే గతంలో చాలాసార్లు చెప్పాను, అలా అంచనా వేయడం చాలా కష్టం అని చెప్పేసి. ఓకే, ప్రధాన సమస్య ఏంటి? ప్రభుత్వం గమనిస్తే నోటిఫికేషన్ కూడా మనం చెప్పివ్వలేదు. నోటిఫికేషన్ తర్వాత హాల్ టికెట్లు కూడా అంతే, తర్వాత సెంటర్లో అంతే, ఆ తర్వాత కీ కూడా అంతే. మనం బాగా గమనిస్తే మనకు హాల్ టికెట్ వచ్చేంత వరకు కూడా హాల్ టికెట్లు వచ్చేంత వరకు కూడా మనకి ఎగ్జామ్ ఏ రోజు, మన సెంటర్ ఎక్కడా అనేది మనకు తెలియట్లే, అవునా? కాబట్టి ఏం జరిగిందో జరిగింది నాన్న. మన చేతిలో నిజంగా గతం అనేది ఉందా? లేదు కదా. సో భవిష్యత్తు మన చేతిలో ఉంది, ఓకే, దాన్ని మనం మార్చగలం, కాదని లేదు. కానీ ఎందుకు మనల్ని మనమే తక్కువ చేసుకొని ఈ మార్కులకు జాబు రాదంట కదా సార్, కట్ ఆఫ్ ఇంత ఉంటుందంట కదా సార్, అంత ఉంటుందంట కదా సార్ అని చెప్పి ఎందుకు మనల్ని మనమే నెగిటివ్ థాట్లో పిలుచుకొని పోవాలి చెప్పండి? మనసు ఈ టైంలో ఎందుకు కలవరపడుతుందంటే ఇది చాలా క్రూషియల్ టైం నాన్న. నేను గతంలో కూడా చెప్పాను క్రూషియల్ టైం అంటే ఏంటని చెప్పేసి. మనం ఏం చేయాలో తెలియకపోతే అదే క్రూషియల్ టైం అంతే. ఏం చేయాలో తెలిసినా కూడా చేయకుండా ఉంటాం చూడు, అది క్రూషియల్ టైం అనమాట. సో ఎన్ఓసి మీద ఎవరికైనా ఇంకా డౌట్స్ ఉంటే నేను చాలా క్లియర్గా చెప్పిన వీడియోలో ఒకసారి చూడండి. ఒకవేళ ఇంకా ఒకవేళ మీకు డౌట్ ఉంటే కనుక eight three two eight four three seven one nine six నెంబర్కు వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ పెట్టండి. అదేంటి సార్ మేము చాలాసార్లు మెసేజ్ పెట్టాం, మీరు రిప్లై లేదు సార్ అంటే, మీరు అడిగిన సందేహం ఏదైనా సరే వ్యాలిడ్గా అనిపిస్తే ఖచ్చితంగా చెప్పాను, ఖచ్చితంగా చెప్పాను, ఓకేనా? అనవసరంగా మీరు ఇన్ని మార్కులు సార్, ఈ జిల్లా సార్, చెప్తావా లేదా చెప్తావా లేదా అంటే చెప్పలేదు. ఇప్పుడు సూర్య అడుగుతున్నాడు ఎనభై ప్లస్ ఎంతమంది సార్, నాకు తెలీదు, నాకు తెలీదు, ఓకేనా? నేను ఎటువంటి సర్వేలు చేయలేదు, ఒక అంచనా వేసి ఉన్నాను, ఓకేనా? అనవసరంగా ఎనభై పైన ఇంతమంది ఉన్నారు అంతమంది ఉన్నారు అని చెప్తున్నారు కదా. ఈరోజు ఒక స్టడీ సర్కిల్ వాళ్ళ యొక్క ఫోటో చూశాను అనమాట. ఓకే, ఎప్పుడు రెండు వేల పదహైదులో నా స్కూలుకు ఆయన టీచింగ్ ప్రాక్టీస్కి వచ్చినాడు అనమాట.
సో ఆయనకు ఒక అరవై ఐదు మార్కులు వస్తే ఆ ఇన్స్టిట్యూట్ వాళ్ళు ఇంకా టీచర్ అయిపోయినాడు అని చెప్పేసి ఫోటో వేసుకున్నారు. అరవై ఐదు మార్కులు వచ్చినా వాళ్ళు ధైర్యంగా ఉన్నా మనం డెబ్బై రెండు వచ్చి కూడా మనం భయపడతా ఉన్నాం అన్నమాట. అది వద్దు నాన్న, ఓకేనా? ఎందుకు సార్ మెరిట్ లిస్ట్ మరి ఈరోజు రాదని చెప్పేసినావు, ఆ తర్వాత త్రీ ఫోర్ డేస్ పడుతుందని చెప్పేసినావు, ఏంటి సార్ ఈ విషయము? అది కూడా నేను చెప్పాలి, నా మీద బాధ్యత ఉంది. కాకపోతే చెప్పి మరి భయపెట్టకూడదు కదా. ఒక్కసారిగా చెప్తే అందరూ ఒకేసారి బాధపడతారు. అలాగే ఆధారం అడుగుతారు, నీకు ఎవరు చెప్పినారు చెప్పు, లేకపోతే నీ దగ్గర సోర్స్ ఏముంది చెప్తావా లేదా అని అడుగుతారు. అందుకే పోస్ట్ ఏం పెట్టాను యాక్చువల్గా, ఈరోజు రావడానికి అవకాశం లేదు అని పెట్టాను అనమాట. ఓకే, మరి విషయం ఏంటి అంటే, మనకు తెలుసు మన డిఎస్సి విషయాలన్నీ కూడా జరుగుతున్న కార్యాలయం పేరు విద్యాభవన్ కదా. మరి ఈ విద్యాభవన్లో డిఎస్సి కన్వీనర్తో పాటు చాలామంది ఎక్స్పర్ట్స్ ఉంటారు, అలాగే చాలామంది ఎంప్లాయీస్ ఉంటారు, అవునా? ఈ విషయం ఎవరికి చెప్పకండి, ఎందుకనంటే చాలా కాన్ఫిడెన్షియల్ విషయం అన్నమాట. ఓకే, కాన్ఫిడెన్షియల్ విషయం అన్నమాట, ఓకేనా? మీరు ఎవరికి చెప్పరనే ధైర్యంతోనే నేను చెప్తున్నాను. ఒకవేళ మీరు దీన్ని వైరల్ చేస్తారని అనిపిస్తే ఈ వీడియో కూడా నేను తీసేస్తాను. ఓకే, ఒకవేళ మీరు ఈ స్క్రీన్ రికార్డింగ్ చేసి తర్వాత వైరల్ చేశారనుకో, ఒకవేళ నేను అది ఏ వీడియో అని చెప్పేస్తాను సింపుల్గా, ఓకేనా? సో ఏం జరుగుతుందో చెప్తున్నాండి. ఒక విద్యాభవన్లో ఉన్నటువంటి డిఎస్సి వింగ్ను బాలభవన్కు మార్చారట. మార్చి అక్కడ ఎంప్లాయీస్కి ఏం చెప్పారంటే, చూడండి మనము మెరిట్ లిస్ట్ ఇవ్వబోతున్నాం, ఈ మెరిట్ లిస్ట్లో చిన్న ప్రాబ్లం ఉన్నా కూడా పిల్లలు కోర్టుకు వెళ్తే మొత్తం ప్రక్రియ అంతా ఆగిపోయే అవకాశం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక అబ్బాయికి టెట్లో వన్ ట్వంటీ సెవెన్ ఒక దగ్గర వచ్చాయి, వన్ థర్టీ ఫైవ్ ఒక దగ్గర వచ్చాయి. ఆయన ఇచ్చిన హాల్ టికెట్ నెంబర్ ఏమో వన్ థర్టీ ఫైవ్ది, పొరపాటు అక్కడ వన్ ట్వంటీ సెవెన్ పడుంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ మీరు సాల్వ్ చేయడానికి, టెట్ సంబంధించినటువంటి అన్ని వివరాలు సాల్వ్ చేయడానికి మీకు ఒక ఫోర్ డేస్ టైం ఇస్తాను. ఈ ఫోర్ డేస్ పాటు మీరు ఇంటికి కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు, మొత్తం ఫుడ్ బెడ్ ఇక్కడే ఉంటుంది, హ్యాపీగా పని చేసుకోండి. సో ఈ విషయాలు కూడా బయటకు చెప్పొద్దండి. ఒక నాలుగు రోజుల తర్వాత మనం హ్యాపీగా ఇద్దాం. ఏమనంటే మెరిట్ లిస్ట్ నీట్గా ఇద్దాం. కాబట్టి ఫ్రైడే, సాటర్డే, సండేలో రావచ్చు. సార్ రేపే రావడానికి అవకాశం ఉందా అంటే ఉంది. ఒకవేళ వాళ్ళ వర్క్ అయిపోతే ఇవ్వచ్చు కదా.
ఓకేనా? కాబట్టి ఓపిక పడదాం. మనం మంచి ఆలోచిస్తేనే మంచిగా జరుగుతుంది అనేటువంటి చిన్న సెన్స్ మనం పోగొట్టుకుంటున్నాం. భయపడుతున్నాం, భయపడుతున్నాం, భయపడుతున్నాం. సమీరమ్మ అడుగుతుంది, గుంటూరు జిల్లా సార్, ఆ అమ్మాయిని సార్, ఎస్జిటి సార్, యాభై మార్కులు సార్, చెప్పు సార్. ఒకటి చెప్పు నాన్న, ఈ కాంపిటీషన్ యుగానికి నిజంగానే నిజంగానే అవి తగిన మార్కులని మీరు అనుకుంటున్నారా? మా క్యాస్ట్లో ఎవరు చదవరు కదా, నాకు ఎన్ని మార్కులు వచ్చినా జాబ్ వస్తుంది అనేటువంటి ఒక అహం మీ దగ్గర ఉంటుంది కదా ఎప్పుడోసారి, అది మిమ్మల్ని దెబ్బ కొట్టింటుంది. అట్లని చెప్పి యాభై మార్కులకు రాదు అని నేను చెప్పను నాన్న. ఏ అద్భుతమైనా జరగవచ్చు. మెరిట్ లిస్ట్ వచ్చినాక కనీసం మనము చూచాయగా అన్న అప్రాక్సిమేట్గా లెక్కేయచ్చు. అప్పటిదాకా ఓపిక పట్టండి. నేను వీడియో స్టార్టింగ్లో చెప్పాను, దయచేసి ఎవ్వరు కూడా ఎవ్వరు కూడా మార్కులు పెట్టి ఇన్ని మార్కులకు జాబ్ వస్తుందా అని ఎవరు అడగొద్దండి. దానివల్ల మనం చెప్పే విషయాలు డిస్టర్బ్ అవుతాయి. ఓకేనా? నేను ఏమంటానంటే, మొన్న ఒక వీడియో చేశాను, నాన్న మనమే ఇంకా బాగా చదవాలేమో, మన పక్కే హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ మిస్ అయిందేమో. జీ ఫర్ ఎగ్జాంపుల్ జీకే చూడండి, జీకేలో నిజంగా నిజంగా దేవ వేదాంశ ఏం మాట్లాడుతారు చూడండి. ఇట్లా నా కొడుకులని ఏం చేస్తానంటే నేను మరసంగా తీసేస్తా అంతే, వాడు ఏమని అనుకో నాకేం బాధలే. ఓకేనా? ఎందుకనంటే ఎవరు టెన్షన్ పడ్డం లేదంట. నీకేం తెలుస్తారు బొత్తులు కానీ చెప్పు. మహా అయితే నీకు ఒక పది మంది పరిచయం ఉంటారు, ఒక వంద మంది, వెయ్యి మంది, రెండు వేల మంది. ఓకేనా? కర్నూలు జిల్లాలో దాదాపుగా జాబు కొట్టిన వాళ్ళు సగం మంది నా స్టూడెంట్సే. ఈ మాట నేను చెప్పుకోకూడదు. ఆ జాబుకు కారణం నేను అనుకుంటే వాళ్ళు చెప్పుకోవాలి. ఈ ఏడు సంవత్సరాలు ఏం జరిగింది? ఒక్కొక్కరు ఒక్కొక్కరు మూడు నాలుగు ఇన్స్టిట్యూట్లు మారాల్సి వచ్చింది. మీ యాప్లు మీ ఫోన్లో చూసుకోండి, ఎన్ని యాప్లు ఉంటాయి, అన్ని యాప్లు ఉంటాయి. అంతెందుకు, నా యాప్ మొన్న మార్చిలోనూ ఏప్రిల్లో పెట్టినాం, పెడితే దాదాపుగా పదహైదు వందల మంది వేసుకున్నారు దాని యాప్ని. కాబట్టి ప్రశాంతంగా ఉండండి. ఈ వారం రోజులు కూడా ఎవరైతే ప్రశాంతంగా ఉంటారో అప్పుడైతే రిజల్ట్ అనేది ఒకవేళ నెగిటివ్గా వచ్చేటట్టు ఉంటే కూడా అది మారిపోయి మళ్ళీ పాజిటివ్గా వచ్చేటువంటి అవకాశం ఉంటుందన్నమాట. మొన్న చెప్పాను మీకు, నెగిటివ్గా ఆలోచిస్తే ఏమవుతుందో కూడా చెప్పాను. ఓకేనా? అది ఏమైనా సరే.
అనవసరంగా గందరగోళానికి గురి కావద్దండి. మంచి ఆలోచిస్తేనే మంచి జరిగేది. ఎప్పుడు అదైతుంది ఇదైతుంది ఇది పోద్ది అది పోద్ది అనుకుంటే ఏం చేయాలి చెప్పండి? ప్రభుత్వం చేసిన తప్పులు చెప్పమంటే ఖచ్చితంగా చెప్తాను, ఖచ్చితంగా చెప్తాను. ఓకేనా? నిజంగానే వన్ డిస్టిక్ వన్ పేపర్ పెట్టాల్సింది, వన్ డిస్టిక్ వన్ పేపర్ పెట్టాల్సింది. ఓకే, ఆ విషయంలో విఫలమైంది ప్రభుత్వం. అలాగే ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఏది హాల్ టికెట్లు ఇవ్వడం కానీ, ఎగ్జామ్ సెంటర్లు చెప్పడం కానీ, ఆ తర్వాత కీ కానీ, ఫైనల్ కీ కానీ, అలాగే మెరిట్ లిస్ట్ మీద కానీ ప్రభుత్వం నిజంగా ప్రభుత్వం అనేది నిజంగా ఒకవేళ ఒక ప్రెస్ నోట్ కానీ, వెబ్ కానీ, ఒక విద్యాధికారి కానీ, లేదా విద్యాశాఖ మంత్రి గారు కానీ ఒక మాట చెప్తే ఎవరైనా మాట్లాడతారా? ఇప్పుడు నేను చెప్తున్నానయ్యా, ఈ రోజుతో కలుపుకుని ఒక నాలుగు రోజుల పాటు మెరిట్ లిస్ట్ వచ్చే అవకాశం లేదని నన్ను చాలామంది తప్పు పడతారు, నన్ను చాలామంది తప్పు పడతారు. తప్పు లేదు, ఎందుకంటే వాళ్ళకు ఎంతో ఎంతో కాలం జర్నీ చేస్తే తప్ప నేను అర్థం కాను. ఇదే పని ఇదే పని ఒకవేళ విద్యాశాఖ మంత్రి గారు, ఒక విద్యాధికారు ఒకవేళ చెప్తే ఏమైతుంది చెప్పు? బాగా నమ్మేటోళ్ళు అనమాట. ఓకేనా? ఇది మీ సమస్యలు ఏమని చెప్పు, ఒక మార్కులు తప్ప ఏదైనా చెప్పండి, మాట్లాడుతున్నా. ఓకేనా? అమ్మా భారతి, జ్వరము, జలుబు, తలనొప్పి. ఓకేనా? కాకపోతే సెలవులు బాగా దొరికినాయి కాబట్టి ఓపిక ఎప్పుడైతే వస్తుందో ఎప్పుడైతే వస్తుందో అప్పుడు నేను వీడియోలు చేసుకుంటూ వస్తున్నాను. దానికి కూడా మీదే బాగుంది సార్, మీరు పాటలు పాడతారు, ఆటలు ఆడతారు, మీదే బాగుంది సార్. కొంచెం ఏదైనా వాయిదా పడితే యూట్యూబ్ వాళ్ళకే బాగా జరిగింది, యూట్యూబ్ వాళ్ళకే బాగుంది ఇట్లా మాట్లాడతారు. ఓకే శ్రీనివాస్ బరికి, నిజం చెప్తున్నా. ఇప్పుడు ఆ ఛానల్లో అయినా సరే ఆ ఛానల్లో అయినా సరే నువ్వు రాకపోతే ఆయనే అడగడు. నా ఛానల్లో ఏం చెప్తానంటే నిజంగా నమ్మితే రండి అన్న, అవసరం లేదు, అవసరం లేదు. ఓకేనా? నిజంగా అట్లాంటి ఫేక్ వ్యూవర్సే కావాలి, ఫేక్ లైక్ లైక్సే కావాలి, ఫేక్ కామెంట్సే కావాలనుకుంటే నా సైన్యమే సుమారు ఒక వెయ్యి మంది ఉంటారు. ఆ వెయ్యి మందితో ఏం చేయొచ్చు? బా నువ్వు తోపు సార్, నువ్వు పలాత్ సార్ అని కామెంట్లు పెట్టించవచ్చు. మిగతా వాళ్ళకు కూడా ఖచ్చితంగా అదే అనిపిస్తుంది. ఓకేనా? నాగేంద్ర గారు యాభై తొమ్మిది పాయింట్ ముప్పై వచ్చాయంటే మరి ఇంకా బాగా కష్టపడాల్సింది కదా, మన పక్క తప్పు ఉంటుంది. ఓకేనా? దుర్గాప్రసాద్ గారు చెప్తున్నారు మెరిట్ లిస్ట్ పంతొమ్మిది ఇరవై అంట. ఏదో ఒక మెసేజ్ వైరల్ అవుతూనే ఉంటుంది. ఓకేనా? సర్టిఫికేట్లు లామినేషన్ చేసినా కూడా ప్రాబ్లం లేదు.
తప్పకుండా చేస్తాను నూరే ఐమన్, తప్పకుండా చేస్తాను. ఇప్పుడు మీరు అడుగుతారు కేవీఎస్ మీద చెయ్యి, తర్వాత చెప్తారు, కానీ ఖచ్చితంగా ఏం చేస్తారంటే నెగిటివ్ కామెంట్స్ పెడతారు. వాటిని పట్టించుకోకూడదు కదా సార్, పట్టించుకోకూడదు కదా సార్ అంటే మనిషి అనేవానికి ఫీలింగ్స్ ఉన్నవా? మనిషి అనేవాడు తిట్టినప్పుడు లేకపోతే నెగిటివ్ కామెంట్ చేసినప్పుడు బాధపడ్డా చెప్పండి. వర్షం ఒక రోజు పడితే రెండు రోజులు పడితే బాగానే ఉంటుంది. రోజు పడుతూనే ఉంటే చెప్పండి ఏదో ఒక సందర్భంలో నాంతాం, ఇంకా దానివల్ల జలుబు వస్తుంది, జ్వరం వస్తుంది, మామూలే కదా. మెరిట్ లిస్టు నా అంచనా ప్రకారం, నాకు తెలిసిన సమాచారం ప్రకారం శుక్ర శని ఆదివారాలు రావచ్చు. ఓకేనా? రేపు వస్తుందా ఎల్లుండి వస్తుందా చెప్పలేం. ఓకే, ఇప్పుడు సర్టిఫికేట్లో ప్రాబ్లం ఉంది అమ్మా, సర్టిఫికేట్ లామినేటెడ్ ఉన్నా ఏం ప్రాబ్లం లేదు అన్నాను, మళ్ళీ ఆ కామెంట్ పెట్టొద్దండి. ఓకేనా? స్టడీ సర్టిఫికేట్స్ ఎందుకంటే మా పేరెంట్స్ గురించి ఖచ్చితంగా చేస్తాను. ఓకే, ఈశ్వర్ రెడ్డి సార్ మీ ఫ్రెండ్ అంట కదా సార్, సార్ చెప్పాడు. ఈశ్వర్ రెడ్డి సార్ మా ఫ్రెండ్ కాదు కదా, ఈశ్వర్ రెడ్డి సార్ మా గురువు గారు. నేను సార్ కింద పనిచేసిన, సార్ హెచ్ఎంగా ఉన్నారు. కొంపదీసి మీరు చెప్తున్నది కడప ఈశ్వర్ రెడ్డి అన్న గురించా? సెప్టెంబర్ ఫైవ్కి అయితే డ్యామ్ షూర్గా కంప్లీట్ అవుతుంది. ఆ ఆడియో వైరల్ అవుతున్నటువంటి ఆడియోలో ఎటువంటి నిజాలు లేవు. కార్తిక్ మళ్ళీ కర్నూలుకు తిరిగి రావడం అనేది అది కుదరని పని, కుదరని పని. ఒక లెటర్ మిస్ అయినా రెండు లెటర్లు మిస్ అయినా ఏం కాదు. మనం ఫేక్ సర్టిఫికేట్ పెడితేనే ప్రాబ్లం, మనం ఫేక్ సర్టిఫికేట్ పెడితేనే ప్రాబ్లం, మిగతా సందర్భాల్లో ఎటువంటి ప్రాబ్లం లేదు. ధైర్యంగా ఉండండి. ఈ నాలుగు రోజులు కూడా మనం ఎంత ధైర్యంగా ఉంటామో దాన్ని బట్టి మన యొక్క ఇదే ఆధారపడుతుంది అనమాట. ఎందుకనంటే ప్రతి ఒక్కరూ ఆశావాదులే. ఓకేనా? ఒకరికి ముప్పై మార్కులు వచ్చినా ఏమనుకుంటున్నాడు, నాకు జాబ్ రావాలి అనుకుంటే తప్పనిచ్చి యా ముప్పై మార్కులకి యా ఉద్యోగం వస్తుంది అని వాడు ఒప్పుకుంటాడో చెప్పు. మా జిల్లాలో మా కేటగిరీలో ఎవరు చదవకూడదు, అటు ముప్పై మార్కులకే ఉద్యోగం రావాలి కోరుకుంటున్నారు తప్పనిచ్చి ఈ ఆశావాదం ఉంటుంది. ఇంకో పక్క ఏంటి, సొసైటీ ఎలా ఉంటుందంటే ఈ నెగిటివ్ థాట్స్ని ఎక్కువ పెంచుతుంది. ఓకేనా? ఈరోజు పిల్లడు ఫోన్ చేశాడు అనమాట. He got seventy five my student. Phone చేసి ఏమన్నాడంటే, సరే సెవెంటీ ఫైవ్ మీరు చెప్పినారు సార్ అప్పుడే, నాకు నమ్మకం ఉంది, కానీ ప్రతి ఒక్కడు అడగడమే సార్, ప్రతి ఒక్కడు. కూలి పని కూలి పనికి పోయే ఆమె కూడా ఏ డెబ్బై ఐదుకి ఆడొస్తుందిలే, ఎనభై రావాలంట కదలే అంటారు సార్. అందుకే భయమవుతుంది సార్ ఫోన్ చేసిన అన్నాడు.
అమ్మా లక్ష్మీదేవి చెప్పాను కదా, వైరల్ అవుతున్న ఆడియో ఎవరి గొంతో తెలీదు. ఒక ఆడియో వైరల్ అవుతుంది, అది వినాలనుకుంటే చెప్పండి, పంపిస్తానని చెప్పాను కదా. ఎనభై పైన ఒక ముప్పై మంది ఉంటారు, డెబ్భై ఐదు పైన ఒక యాభై మంది ఉంటారు, డెబ్భై పైన ఒక యాభై మంది ఉంటారు. అంతవరకు తెలుసు నాకు. నేను ఎవరి మార్కులు కలెక్ట్ చేయలేదు, ఓకేనా? నేను ఇలా ఉంటే కొంతమంది మా పిల్లలకే ఫోన్లు చేసి మా పిల్లలకే మెసేజ్ పెట్టి ఫోటోలు అటు అడుగుతున్నారంట. అబ్బాయి ట్రై మెథడే కాదు, అన్ని సబ్జెక్టులు నేను చెప్పాను అనమాట. యాప్లో ఉన్నాయి. చాలామంది అడుగుతున్నారు సార్ మీరు కోచింగ్ స్టార్ట్ చేయండి సార్. ఏం స్టార్ట్ చేయాల్సిన పని లేదు, ఆల్రెడీ యాప్లో బోలెడన్ని ఎగ్జామ్స్ ఉన్నాయి, బోలెడన్ని క్లాసెస్ ఉన్నాయి. సో భవిష్యత్తులో ఏం చేద్దాం అనుకుంటున్నామంటే ఆన్లైన్ ఎగ్జామ్స్ ఓన్లీ, అంటే పీడిఎఫ్ రూపంలో కాకుండా మనం ఎగ్జామ్లో ఏ విధంగా రాస్తామో అలాగనమాట. జాబ్ కన్ఫామ్ అని తెలిసి కూడా ఫేక్ సర్టిఫికేట్ పెట్టుకుని ఉంటారు సార్ అంటే ఉంటారు, దానికి ఏం చెప్పు. లేకపోతే ఏం చేస్తారు వాళ్ళు? ఆ కోర్స్ చేయకపోతే ఏం సార్ చెప్పండి, పెడతారు కదా. దొంగ నా కొడుకులకి సమాజంలో లోటు లేదు నాన్న, లోటు లేదు. ఇప్పుడు ఏదైనా ఒక కొత్త క్లాస్ పెట్టినప్పుడు కొత్త క్లాస్ పెట్టినప్పుడు మనం దాన్ని మనం మార్చలేం కదా. ఇప్పుడు ఇంటర్లో ఫార్టీ ఫైవ్ చెప్పారు, నాకు ఫార్టీ ఫోర్ పాయింట్ ఫైవ్ ఉంది సార్, మనం ఏం చేయగలుగుతాం చెప్పండి? మనం ఏం చేయగలుగుతాం? ఇంకొక క్లాస్ పెట్టాలి, డిగ్రీలో సిక్స్టీ పర్సెంట్ ఉండాలి, లేకపోతే పీజీలో సెవెంటీ పర్సెంట్ ఉండాలి. ఇట్లా పెడితే ఏదైనా మనం తెచ్చుకోవచ్చు కావాలంటే. ఇంటర్మీడియట్ చేసినాక మళ్ళీ ఇంటర్మీడియట్ చేయొచ్చా? చేయొచ్చేమో, ఓపెన్ ఇంటర్ చేయొచ్చేమో కదా. అట్లా ఆలోచించండి. సర్టిఫికేట్లో భర్త పేరున్నా తండ్రి పేరున్నా ఏం కాదు, ఓకేనా? ఇప్పుడు మనకు ఎంపీపీఎస్ పోస్ట్ వస్తుందా, గవర్నమెంట్ పోస్ట్ వస్తుందా, మున్సిపాలిటీ పోస్ట్ వస్తుందా అని తెలియదు కదా. మనకు పోస్ట్ అలాట్ అయిన తర్వాత దాని గురించి అడగండి, చెప్తాను. ఇలా ఉంటుంది నాన్న, ఇలా చేసుకుంటే నీకు ప్రమోషన్లు వస్తాయి, ఇలా చేసుకుంటే చెప్తాను. ఎందుకంటే మనకు ఇప్పుడు ఆ పోస్టు ప్రిఫరెన్స్ గురించి కాదు కదా. అవును బాబురావు లిమ్మల, ఫోన్ చేస్తే అవ్వదు, ఓన్లీ వాట్సాప్ మాత్రమే పనిచేస్తుంది. నేను రీఛార్జ్ చేయడమే ఆపేసిన ఆ నంబర్కి. బాబ్బా, లేకపోతే ప్రతోడు ఫోన్ చేయడం, డెబ్బై మూడు సార్ రాదంట కదా సార్, ఎనభై నాలుగు సార్ రాదంట కదా సార్, ముప్పై మూడు సార్ వస్తుందంట కదా సార్ అని ఫోన్ చేసి తిక్కనాయాలు చాలా మంది ఉన్నారు అనమాట. Srikumar, it's just a friendly natural channel అనమాట. దీంట్లో మీకు కావాల్సిన సమాచారం దొరకదు, వెళ్ళి పక్క ఛానల్ చూసుకోండి, ఓకేనా? ఎందుకు ఈ మాట అంటున్నానంటే, దేని గురించి చెప్తున్నావు సార్, దేని గురించి చెప్తున్నావు అంట. టైటిల్ చూసి ఉంటావు కదా, టైటిల్ చూసే ఉంటావు కదా.
శ్రీకుమార్ గారు టైటిల్ చూసింటారు కదా, మళ్ళీ దేని గురించి అంటే ఏం చెప్పాలి చెప్పు. హర్ష, ఎన్ఓసి ఇప్పుడు తీసుకుంటే సమస్య కాదు, కానీ ముందు తీసుకుంటే మేలు. ఇప్పటికైనా పర్లేదు తీసుకో, లేదా జాబు రాజీనామా చేసి జాయిన్ కావాల్సి వస్తుంది అంతే. ఒకే ఒక మాటలో చెప్పాను, ఏమని? రోస్టర్ పాయింట్ గురించి, అలాగే మెరిట్ లిస్ట్ గురించి. మెరిట్ లిస్ట్ అనేది మెరిట్ లిస్ట్ అనేది మనకు జాబ్ వస్తుందా లేదా డిసైడ్ చేస్తుంది, ఓకేనా? ఒకవేళ రోస్టర్ అనేది మనకు ఏ స్కూల్ అలాట్ కావాలో చెప్తుంది, అది తేడా అనమాట. సో ఎన్ఓసి సంబంధిత సమస్యలు కానీ ఇంకేవైనా సరే సమస్యలు ఉంటే కనుక తప్పకుండా నాకు eight three two eight four three seven one nine six నెంబర్కు వాట్సాప్ చేయండి. నిజంగా మీ సమస్య వ్యాలిడ్ అయితే, నేను మాట్లాడితే మీకు ధైర్యం వస్తుంది అనిపిస్తే నేనే కాల్ చేస్తాను, ఓకేనా? సో ఎనీవే, మరి నా కొత్త ఛానల్ ఇంకోటి ఉంది, న్యూ టీచర్స్ వరల్డ్ అని చెప్పేసి. సో ఆ ఛానల్ నేను లైవ్ కంటిన్యూ చేస్తాను, ఎందుకంటే ఈ ఛానల్లోకి తిక్క తిక్క వాళ్ళంతా వస్తారు, తిక్క తిక్కగా మాట్లాడతారు. అందుకే కేవలం నన్ను బాగా ఫాలో అయ్యేటువంటి పిల్లల కోసం మాత్రమే ఆ ఛానల్లో ఇద్దాం అనుకుంటున్నాను అనమాట. Anyway, good night all of you. ఆ ఛానల్ లింక్ అయితే దీంట్లో ఇస్తాను. Okay, thank you so much. Good night.